Kishan kaka. దొంగ పిల్లి పాల గిన్నె కోసం వెతుకుతున్నట్టు దేనికోసం వెతుకుతున్నావు?
ఏమైనా చిల్లర పైసలు దొరుకుతాయేమని, చిల్లర ఖర్చులకు.
నీకు చిల్లర ఖర్చులు ఏముంటాయి? అయినా పైసలు ఎందుకు ఇప్పుడు?
అంటే కడుపు అంతా టైట్ ఉన్నది, బాత్రూమ్ పోదామని.
బాత్రూమ్ పోవటానికి నీళ్లు ఉండాలి కానీ చిల్లర పైసలు ఎందుకు?
అబ్బా గుట్కా కొనుక్కుంటానే గంతే. గుట్కా అయిపోతే నాకు కూడా కూడా అన్నదే, గుట్కా అయిపోతే నాకు కూడా కూడా అన్నదే.
మనిషి అన్నాక ఎవరన్నా పొద్దుగా లేవంగానే పళ్ళ పుల్లు ఎత్తారు, గుట్క కాదు.
చిన్న పెళ్ళామా, పొద్దుగాల లేవగానే నాకు పంచపక్ష పరమాణాలు పెట్టినా కానీ పక్కకు దొబ్బి నేను గుట్కనే పట్టుకుంటా.
నువ్వు ఇయాల్టి సంధి గుట్క వేయద్దు అంతే, ఏత్తే మంచిగుండా చెప్తానా.
మా సార్ది చూద్దాం. అగో నేను సిగరెట్లు ఏమని?
నేనే కాల్చిన.
అవ్వా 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 అచ్చి, నీకు ఇదేం పాడుబుద్దే, నాకు తెలియకుండా ఎప్పటి కాలుతున్నావే.
ఏహే ఆప, కాల్చుడు అంటే నేను దావుడు కాదు, నిప్పులా లేచి కాల్చిన.
అవి ఏమైనా కట్టెపుల్లలు అనుకున్నావా కాలుస్తాందుకు? సిగరెట్లే సిగరెట్ ఒక్కటి పదిహేను రూపాయలే.
అవి దాగి దాగి దావకల్లా పడితే అప్పుడు సుతం పైసలే పెట్టాలి, అదంతా ఎందుకని కాల్చిన.
నీ అవ్వ నీ ఆశ ఉంటుందే, బయట దాడికి అగ్గట్టుకుంటే ఇల్లు కాలుతుందేమో అని కూల్చేసిందట.
సరే గాని ముందు నువ్వు పైకానికి పోయిరా పో పో.
పోయినా లాభం లేదే, ఎందుకంటే నాకు గుట్కేంది రాదు కదా, ఎందుకంటే నాకు గుట్కేంది రాదు కదా.
ఏహే పో, రాదట రాదు నడు.
రాదే అరే రాదే అంటే
ఏ పో. ఏం మనిషి ఉన్నాడో ఏమో.
రాదే అంటే అత్తది బాగుంటుంది, రాదే అంటే అత్తది బాగుంటుంది. కూర్చొని వస్తా, అత్త వస్తుంది మరి లేకపోతే లేదు.
అగో ఎప్పుడో పోయిండు కదా, ఇంకా రాలేదా? ఓ మనిషి ఇంకా పోలేదా?
అత్తానా
నువ్వు పాయకానికేనావా పాకిస్తాన్కేనావా? ఏం చేసినావు ఇంతసేపు?
అదేమన్నా వంట కదా అని ఏమైనా చేస్తాను, ఏం చేసినావని అడుగుతాను.
సరే సరే గాని పోయిన పని అయిందా?
ఏందే అయ్యేది, నేను సిగరెట్ తాగకపోతే నాకు మా ఇంట్లోకి ఆలోచనలు రావు, ఇంకా రాత్రి తిన్న వస్తా.
ఛీ, గదేం అలవాటు.
చెమట ముంగట శంక ఊదినట్టు ఎంత చెప్పినావు ఎందుకే? నేను పొగ వీల్చి బయటకు ఊదుతేనే నాకు లోపల ఉన్నది బయటకు వస్తుంది. గందికే పైసలు ఏమంటానా ఇయ్యే.
నేను ఇయ్యా.
అరే నీకు పుణ్యమే. ఇదేంది పట్టించుకోకుండా విగింది? సరే బయటకు ఏమైనా అయిపోయిందాం, ఏం చేస్తాం మరి?
ఏ ఎడిపోతాను?
నీ బాధకు నేను హిమాలయాలకు పోతలేనే, బయటకు పోతానా. అయినా ఎందుకు నీకు?
బయటికి పోకపోతే బందరికి పోతావా గాని బయటికి ఎందుకు? వాళ్ళకు తినిపించి తాగిపించేందుకా?
అగో తినిపించుడు తాగిపించుడేందే, అయినా లగ్గం అయితే బయటకు పోయినా బాధేనా మరి?
బాధ బయటికి పోతే కాదు, పైసలు ఒడగొట్టుకత్తే.
నేనేం ఒడగొట్టా కానీ ముందుగా నువ్వు కూరల్లో ఉప్పు ఎక్కువ వేసుడు కారం తక్కువ వేసుడు బంద్ చేయి.
ఆ నీకెవరో నాకంటే మంచిగా అంటి పెడతారు కానీ
ఈ లోకంలో నీకంటే అందరు మంచిగా అంటారే, ముందుగా నువ్వు అంటా నువ్వు నేర్చుకో.
ఆ నేను వండు నేర్చుకుంటా గానీ నువ్వు బతుకు నేర్చుకో. ఎవలకు పడితే వాళ్ళకు పైసలు పెట్టకు.
మీ తమ్ముని పెట్టద్దని నేను మస్తు అనుకుంటానే, కానీ నువ్వే పెట్టమంటావు.
నేను చెప్పేది మా తమ్ముని గురించి కాదు, నీ దోస్తుల గురించి.
సరే నేను దండం మీద నేను ఖర్చు పెట్టగా నువ్వైతే లోపలికో, నేను పోయేస్తా.
ఆగు, ఎడిపోతాను.
కవ్వేం తీస్తున్నావు?
జేబులా రెండు వందల ఒక్క రూపాయి ఉన్నది. ఒక్క రూపాయి ఖర్చైనా నీ సంగతి చెప్తా, ఏమనుకుంటానో.
నా సంగతి చెప్పుడు కాదే, రెండు నెలలకు జాతకాలు చెప్పినావు అనుకో నాలుగు రూపాయలు వస్తాయి. చెప్పుకోపోయి.
అల్ల నుండి ఒక్క రూపాయి ఖర్చైనా నీ ఈ పంత వలుగుతా చెప్తానా, ఏమనుకుంటానవో.
ఏం చేస్తున్నావు రా వారు వారీడా?
నింగిల సుక్కలు పొద్దున్న ఎందుకు కనబడతారో ఆలోచిస్తున్నా.
దానికి ఆలోచించడం ఎందుకురా? రాత్రి అయితే బయట కనబడతావు నువ్వు.
నేనెందుకు కనబడితే తలపేసుకుని వంట.
మరి అవి కంతే పొద్దున్నాక తలపేసుకుని అంటాయి.
ఓ గంతేనా, పొద్దున్న దాకా మనం తిరుగుతాం, రాత్రి అంతా అవి తిరుగుతాయన్నమాట. ఏమైందిరా, సుక్క దగ్గర వచ్చి నీ గొంతులు ఇరికిందా?
కాదురా, పొద్దుగా చెల్లి గుట్క వాళ్ళే నోట్లే, సిగరెట్ వాళ్ళలేదు, గొంతున తిట్టిన అవుతుందిరా.
మనకు సిగరెట్ తాగిపోయావరా?
షెర్వెండి సా పెడతా అంటే గద్దొచ్చి గరం మసాలా అడిగిందట. షెర్వెండి సా పెడతా అంటే గద్దొచ్చి గరం మసాలా అడిగిందట. గట్లున్నది అనేది.
ఊరిని అవ్వ, నీ దగ్గర సుతలేవారా?
ఉన్నాక నేను ఇంత కోస కోస ఎందుకవుతారా?
ఏమైందిరా? మోనాలిసా చెప్తాను ముఖమైన కొట్టినాడు గట్ల పెట్టినావు. మోనాలిసా చెప్తాను ముఖమైన కొట్టినాడు గట్ల పెట్టినావు.
వాని మోకానికి ఏమైందిరా? బురదల మునిగిన బంతి లెక్క మంచిగానే ఉంది కదా.
నాకేదో తేడా కొడుతుంది ఏమో జరిగినట్టు.
ఏం లేదురా, నా పెళ్ళతో చిన్న లొల్లైంది అంతే.
అవురా వారి పెళ్ళంతో లొల్లి కాకపోతే తిన్నాకేసుకునే కిల్లు అయితే అదిరా, తిన్నాకేసుకునే కిల్లు అయితే అదిరా. ఇక జీవిత సత్యం చెప్తి తిను. ఊర్లో నాక గల్లీలు పిల్లలతో లొల్లులు కామన్ రా.
బాగా బరి తెగించావు.
అంతే తీయని మీరు ఏం చేస్తారా మరి ఈడ?
ఏం లేదురా, నువ్వు షాయో సిగరెట్ తీసుకుంటే తాగి సుఖపడతాం.
మీరేం తాగి సుఖపడతారు, నేను నా పెళ్ళంతో తనలో పడాలి.
ఏందిరా ఏమో అంటున్నావు?
అరే నిజంగా పైసలు లేవురా.
రే నీ దగ్గర పైసలు లేవంటే నా దగ్గర పానం లేనట్టేరా. నువ్వు అట్లా అనకురా, కాదే పడినా సరే నువ్వు నాకు సిగరెట్ ఇప్పియాలరా. రే ఏ ఇప్పియాలే.
అరే లేవురా. అగో ఇదే, అగో ఇదే ముచ్చట్రు, ఇదే అగో ఇదే ముచ్చట్రు. అరే నారా పైసలు లేవంటే పంజరాల చిలకడ ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోతుర్రేమరా. నిజానారా పైసలు లేవు రిడు రాజరా.
మా గవాన్ని కలవాలి, మా ఛాయ్ సిగరెట్ వాళ్ళు నాడు ఇప్పుడు
ఇదేం అరే చెప్పు తినరేమోరా, కాగా లేవురా నిజంగానే.
దొర్రా దొర్రు దొరకొట్టు దొరకొట్టు.
రెండు ఛాయలు ఇయ్యే మా ఇద్దరికే. వీడు తాగాడు, వీడి ఖాతాలో రాసుకో పైసలు, మమ్మల్ని అడగకు మళ్ళా.
చాలా లేదు పోయా, ఉన్నా కూడా పోయా.
ఏందిరో ఉన్నా కానీ లేదంటున్నావు? ఇక శోభిగా గుద్దుతే ముక్కలకే కాదు రక్తం, ఇక శోభిగా గుద్దుతే ముక్కలకే కాదు రక్తం.
ఉదరిస్తున్న మనిషి కాదు, నేను బెదిరిస్తే బెదిరా.
ఆహా, బెదిరించిన బెదిరకుంటే నేను ఏం చేస్తాను ఎరికేనా?
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తానా? నేనేం చేస్తారా? నా మీద మనమయ్య నేనేం చేస్తా చెప్పు. నువ్వు చాయ్ ఒకటి మంచిది, ఒక్క సిగరెట్ ఇది అలా పెడతారా, ఇది పెడతారా.
అరే సిగరెట్ కొరకని గంత బదిలాడతావురా?
మరి ఏం చేయాలరా? ఆ సిగరెట్ తాగకపోతే నాకేం కాదురా.
అరే మీరు రాయి రారిగా, నేను పోతానా.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్?
అరే అరే
అరే ఆగురా రే.
సాయి రామన్ పోతుంది మీద మా నువ్వయ్యా, సాయి రామన్ పోతుంది మీద మా నువ్వయ్యా. ఏమైనా సత్రం పెట్టారా ఉచితంగా ఇస్తానుకు?
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఏం చేసుర్రా?
దగదగ మెరుతాను, దానం చేసి వచ్చినావా?
ఏందే దానం చేసేది? నేను ఎవరికి ఒక్క రూపాయి కూడా పెట్టలే, అట్లా పోయి ఇట్లా వచ్చినాక అంతే.
నువ్వు రూపాయి ఎందుకు పెడతావు? వందల వేలే పెడతావు కదా.
నేను ఎన్ని పెట్టినా మీ అబ్బాయి లెక్క పుల్లలైతే పెట్టా కదా.
అటుపక్క ఇటుపక్క ఇచ్చిపెట్టి నడమ మా అబ్బాయిని ఎందుకు తీస్తావు?
స్ట్రోక్ మీద స్ట్రోకు.
అరే నేనేం చేయలే, నన్ను నమ్మవెందుకే?
గట్లెట్లా నమ్ముతా
అనవసరంగా ఎదవనైపోయానన్న.
ఓ ఇప్పుడు చూస్తున్నా నమ్ముతావు అన్నట్టు.
మరి?
పైసలైతే ఉన్నాయి, ఖాతానైతే పెట్టలే కదా. ఎక్కడ
నేను కసంటి ఏం పెట్టలేదే, ముందుగా నువ్వు లొల్లి పెట్టుడు బంద్ చేయి.
ఖాతా పెట్టినట్టు తెలిసిందనుకో నీకు మేత బంద్ అవుతుంది. ఏమనుకుంటానో పట్టు.
శ్రీరామా, నీతో నాకు కోసకే ఉన్నదే, ఇటు పోయినా బాధే, ఏం చేసినా బాధే. చిని అబ్బ.
ఏమైంది? ఉన్న కాడు ఉంటలేదా పానం? ఏమో అటు ఇటు తిరుగుతాను.
ఏం మనసులో పడతలేదే.
ఎందుకు? బయట ఏమన్నా అప్పులున్నాయా?
అప్పులు కాదే, సిగరెట్ తాగానే తిప్పలైతాంది.
ఒక్క పూట సిగరెట్ తాగకపోతే నోట్లే పురుగులు తిరిగినట్టు అవుతుందా?
పురుగు తిరిగినట్టు కాదు, పానం పానం పోయినట్టు అవుతుంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇగో
అమ్మా సిగరెట్ నుంచి రానే.
అన్నుంచలేదు, ఇది ఒక్కటే ఉంచిన, ఇదే చివరిది. మళ్ళా నువ్వు కాల్వనే కాల్వద్దు చెప్తానా.
సరేనే.
డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
అగడబడ్డ పోషవా మొగన్ని మింగినట్టు ఎందుకు గంతగానం ఎగిరెగిరి పడతావు? మెల్ల ఎత్తుకోరాదా?
మూర్ఖురాలా, నీకేం తెలుసు దీని విలువ? ఆకలితో ఉన్న పులికి జింక దొరికితే ఊకుంటుందా?
ఆ ఊకుంటావో లేదో గాని గింత కకృతి అయితే పడది. ఛీ పడే.
తినే నాలుకకే రుచి వెళ్తుంది అన్నట్టు సిగరెట్ తాగడానికి దీని మీద వెళ్తుంది.
సరే గాని నువ్వైతే పాయకానికి పోయిరాపో.
పోయత్తా, చెరువు కడ పోయత్తా.
అటెందుకు అటెందుకు అటెందుకు?
శాంతి కోసం, స్వతంత్రం కోసం, ఆనందం కోసం జల్లేత్త.
bhavani, ఓ bhavani ఉన్నావా?
ఏంది సుజాత గిట్లా వచ్చినావు? దా ఇట్లా కూర్చో.
ఏమైతుంది, కరెంటు పోయిందని వచ్చిన. ఏం చెప్తాను?
ఏం లేదు, అయిందా వంట? అయింది. అవు గాని నీ మొగడు సిగరెట్ తాగుతాడా?
మంచినీళ్ళు, మందు, బీర్లు అన్నీ తాగుతాడు.
ఏహే గవన్నీ కాదు, సిగరెట్ తాగుతాడా లేదా చెప్పు.
ఇది వరకు తాగేది కానీ బంద్ చేయించిన, ఇప్పుడు తాగుతలేడు.
బంద్ చేపించినావా? ఎట్లా
ముందు మాటలతోనే చెప్పాలి, వాళ్ళు ఎట్లా అయినారు. మనకు చేతులైతే ఉన్నాయి కదా, చేతులల్లా చూపెట్టాలి.
అంటే మొగుణ్ణి కొట్టుడా? వామ్మో, మొగుణ్ణి కొట్టుడు నాతోని కాదు.
అయినా ఇవన్నీ నీకెందుకు?
ఎందుకంటే నా మొగడు సుతం తాగుతాడు, బువ్వ లేకున్నా బతుకుతాడు కానీ పొగ తాగకుండా బతుకుతలేడు.
అందుకే పక్కా మాన్పియాలి.
మాన్పిత్తా మాన్పిత్తా.
ఛీ, ఎందుకు ఉంచుతున్నావు?
ముంచపోతే మింగుతారానే, దీన్ని ఎవడు మింగాడు?
నేను ఆకిలంతా పెండతో అలకెత్తే నువ్వు నువ్వు ఇంకా గుట్కాలు ఉంచుకుంటూ అలకెత్తానవా? ఎవడిచ్చిండు?
ఎంత తప్పు ఎవడో ఇచ్చిండు ఇప్పుడు, ఎవడిస్తుంది?
చిన్నదానికి పెద్దదానికి ఒక నడువుడు ఎందుకు? అని ముందు చిన్నతనం కాదా?
అప్పటికప్పుడు ఏం చేస్తాను, గుడికాడప్పుడు వచ్చిందానే?
ఏమన్నా అడిగినామంటే మనకు మంచి చేసేటట్టు ఉండాలి కానీ ముంచేటట్టు ఉండద్దు.
ఓ పిసదానా, మనసులు ముంచినంత ఇదే ముంచొత్తి, నా మనసుకి ఇదే మంచిది.
చెడ్డది ఎప్పుడు మంచిదాని లెక్కనే కనబడుతుంది, చెడు జరిగినాకనే తెలుస్తుంది.
నువ్వు చెప్పా అంటే చెంబు కూడా చెవులు అంటావు తీగ.
రేపటి సంధి ఇసొంటిది ఏమన్నా ముట్టాలే చెప్తా నీ సంగతి.
బంగారం అసలు గుట్కను వాడేసినావు కదనే,
అయితే దానికోసం నన్ను కొడతావా?
ఏదో కోపంలైంది.
తీయా తీయండి తీ. సిగరెట్లు తాగద్దు, గుట్కలు బుక్కద్దని నిన్ననే చెప్పినా కదా.
ఇయ్యకుండా నేను ఉండలేనే, నాతో కాదు. నువ్వెంత చెప్పినా నా చెవులేనా నా నోరినది. చక్కగా ఇయ్యి, నోట్లు వేసుకుంటా నేను.
నేను ఇక
కోపం తెప్పేకు, ఇయ్యనప్పుడు ఇయ్యి.
వీటికి అలవాటు వాడు నీకు బాగా ఎక్కువైంది, దానికోసం నన్ను కొడతావా? ఆగు చెప్తా.
హేబా,
హలో తమ్ముడు,
ఏమైందే బావా, అక్కెందుకో చెప్పని రమ్మని ఫోన్ చేసింది?
నాకేమెరకరా నన్ను అడుగుతాను, మీ అక్కనాడు ఎందుకు రమ్మన్నదో?
ఏమైంది అక్క?
మీ బావ సిగరెట్లకు గుట్కాలకు బాగా అలవాటు పడ్డాడురా. అన్నం కంటే ఎక్కువ వాటినే తింటుండు. బంజయ్య అన్నందుకు నన్నే కొట్టిండురా.
బావా మరి ఆ సిగరెట్లు తాగుడెందుకు, ఆ గుట్కాలు వేసుడెందుకు, బంద్ చేస్తే కాదా?
ఎట్లా పని చేస్తారా? అలవాటైన పానం అవి బంద్ చేస్తా నా నోరంతా గుంజుతుంది.
అవి తాగి తాగి నీకేమన్నా అయితే ఎట్లా?
నేను నీకు చెప్పేటంత పెద్దోన్ని కాదు బావా, నువ్వు నా సొంటోనికి చెప్పాలి కానీ నేను నీకు చెప్తే మంచిగా ఉండదు. రోగాలు వచ్చేటి రోగాలు తెచ్చేటి తీసుకునుడు ఎందుకు బావా? అవి తాగి తిని నీకేమన్నా అయితే మా అక్క జీవితం ఏమవుతుంది? ఇప్పుడు నీ ఆనందాన్ని చూసుకుంటే జీవితాంతం మా అక్క బాధపడాలనా? ఒక్కటేసారి ఎవ్వరు బంద్ చేయరు, కొంచెం కొంచెం నువ్వే బంద్ చేయి బావా. ఇంతకంటే నీకేం చెప్పలేను. ఇక నువ్వే అర్థం చేసుకో బావా, నీ పానం ఉన్న రోజులే మా అక్క పానం ఉన్నట్టు. గంతే, నీ ఇష్టం ఇక.
బంద్ చేస్తారా? బంద్ చేస్తా. ఇన్ని రోజులు అవి బుక్కుకుండా తాక్కుంటా నేనే ఆనందపడుతున్నా అనుకున్నా, కానీ నా ఆనందం మీ అక్కను బాధ పెడతా అనుకోలేరా. ఇది నా ఇచ్చిన అలవాటు వేసుకోలేరా. నా దోస్తుగాళ్ళతో తిరిగి తిరిగి నాకు కూడా అలవాటు అయిపోయింది. అరే ఇప్పుడు నాకు చెప్పినాక అర్థమైందిరా, జీవితంలో అలవాటు ఉండాలి కానీ అదే వ్యసనంగా మారద్దని అర్థమైపోయిందిరా. నువ్వు అన్నట్టే ఈ రోజు నుంచి వెళ్ళి సిగరెట్ గుట్కాలు అన్నీ బంద్ చేస్తా. మీ అక్కను సంతోషంగా చూసుకుంటా చూసుకుంటా. మీరు కూడా మీకు ఏమైనా అలవాట్లు ఉంటే ఈ రోజుతో బంద్ చేయరు. ఈ వీడియో కేవలం మీకోసమే చేసిన. నాకు గుట్కు ఎత్తేనే, సిగరెట్ తాగితేనే, అంబారెత్తనే కడుపు సాపు అవుతుంది, మైండ్ రిలీఫ్ ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకోకూరి. అది కేవలం మీ అపోహ మాత్రమే. బంద్ చేస్తా అని గట్టి సంకల్పం ఉంటే మీరు ఖచ్చితంగా బంద్ చేస్తారు. ఇక్కడ అనుకోరి, అదే అయిపోద్ది. ఉంటా.